హాయ్ గాయ్స్, నమస్తే. చూడండి, అడవులాగా మనకు జలపాతాలతో మనకి ఇక్కడ కనిపిస్తున్నదే ఇక్కడే తలకోన. ఈ తలకోన మన tirumala శేషాచల కొండల్లో మనకు ఒక మూలగా కనిపిస్తుంది తలకోన. తల భాగంలో ఉంటే తలకోన చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ తలకోన శివాలయం మనకు శివాలయం దగ్గర వరకు మనకు ఈ జలపాతం అయితే వెళ్తూనే ఉంటుంది. అదే ఎలా వెళ్తుంది ఏంటి అనేది కంప్లీట్ వీడియో నేను చూపిస్తాను. అంతేకాకుండా ఈ వాటర్ ఫాల్స్ లో కూడా ప్రజెంట్ ఈ ఇక్కడ నుంచి ఆ మూల వరకు ఇది కంటిన్యూస్ తిరుగుతూనే ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి. లోపలికి వెళ్తున్నాం, రండి లోపలికి. ఎలా మాతో ఎంతో మంది పర్యాటకులు తలకోన ఈ తలకోనకైతే వస్తూ ఉంటారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ తలకోన. tirumala శేషాచలాలలో నిత్యం జలధారగా ప్రవహిస్తూ ఉండే తలకోన ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కింద వ్యూ కానీ చూపిస్తాను, కింద వ్యూ అద్భుతంగా ఉంటుంది. ఇంకొక వ్యూ వ్యూ కూడా నేను చూపిస్తాను. కింద నుంచి వ్యూ స్టెప్ బై స్టెప్ గా వాటర్ అయితే ఫ్లో అయ్యి వస్తుంటది. ఆ వ్యూ అని చూపిస్తాను చూడండి. చూడండి పైనుంచి వ్యూ అయితే తలకోన వ్యూ చూసారు కదా, ప్రజెంట్ కింద నుంచి వ్యూ చూపిస్తున్నాను. ఇది చూడండి అద్భుతంగా ఉంటది ఈ వ్యూ. మనకు tirumala శేషాచల పర్వతాల్లో ఆ జలపాతాల్లో ఇది ఒక అద్భుతము. ఎప్పుడు నిరంతరం సంవత్సరం పాటు నిరంతరంగా ప్రవహించే తలకోన ఇది. చూడండి దగ్గరికి వెళ్తున్నాను ప్రజెంట్ అయితే. చూడండి ఎలా మాతో వాటర్ అయితే దొక్కుతూ వెళ్తున్నాయో చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్ గా ఇక్కడైతే మనకు కనిపిస్తూ ఉంటది. చూసారు కదా, ముందు నుంచి చూపిస్తాను.
చూడండి, స్టెప్ బై స్టెప్గా బాగా అద్భుతంగా కనిపిస్తుంది వాటర్ ఫ్లో అనేది. ఇది స్టార్టింగ్ స్టెప్ నుంచి పై వరకు వాటర్ అయితే దూకుతూ వస్తూ ఉంటుంది. మనం ఇంతకుముందు పైన వెళ్ళింది ఇది పైన వ్యూ చూడండి. తలకోన శిఖర పర్వతాల నుంచి దూకే తలకోన వాటర్ ఫాల్స్ ఎలా ఉంది ఈ తలకోన వాటర్ ఫాల్స్ అనేది కామెంట్లో తెలియజేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఈ తలకోనకి యాత్రికులు tirumala నుంచి చాలా మంది కూడా వస్తూనే ఉంటారు. ఇంకా పండగలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా వర్షాకాలం ఇంకా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా హెవీగా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ మాదిరిగా ఉంది. ప్రజెంట్ అతిపెద్ద వృక్షాలతో కూడిన tirumala శేషాచల కొండల్లో ఉన్న తలకోన జలపాతం అనేది మనం కంప్లీట్ వీడియో వీడియోలో చూపిస్తాను చూడండి. ఎక్కడ ఎలా వెళ్ళాలి ఏంటి, ఇంకా ఈ జలపాతం అదే స్టార్టింగ్ స్టెప్ కాదు ఇది, ఈ జలపాతం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. మనము తిరుపతి నుంచి బాకరాపేట మీదుగా తలకోనకి వెళ్ళే రూట్లో వచ్చామంటే తలకోన శివాలయం దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ పైన మనకు వెహికల్లో రావాలి. అక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్ అయితే మనకు ఇలాంటి ట్రెక్కింగ్ ద్వారా వచ్చి మనం ఈ జలపాతానికి చేరుకోవచ్చు. ఈ జలపాతము నడిచే వ్యూ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, కావాలంటే చూడొచ్చు. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇంతకుముందు అయితే ఈ సైడ్ గ్రిల్స్ కానీ ఇంతకుముందు లేవు. ఇప్పుడైతే వచ్చేవాళ్ళు జారి పడతారని చెప్పేసి ఒక దీంతో ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడండి ఎలా ఉండదు, చెట్లు వంకర టింకర లాగా ఉండే చెట్లు అని అన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి. చూడండి ఎక్కడ చూసినా అదొకలాగా ఉంటుంది. నేచర్తో మనం కలిసిపోతే చాలు, అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా అనేది కామెంట్లో అయితే అయితే తెలియజేయండి. నేను ఇంకా మూడో స్టెప్, వాటర్ అయితే ఒకే చోట పాండ్ లాగా అయితే తయారై వాటర్ అయితే ఎక్కువగా అక్కడ ఉంటుంది. అక్కడైతే చాలా మంది స్టార్టింగ్లోనే కొంతమంది అయితే అక్కడే ఉండి స్నానం చేసి అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఆ వ్యూ పాయింట్ కానీ చూపిస్తాను. ఈ తలకోన వ్యూ పాయింట్లో థర్డ్ వ్యూ పాయింట్ అదే అండి లాస్ట్. దాని తర్వాత మళ్ళీ ఏముండవు, మళ్ళీ అక్కడి నుంచి మనం వెహికల్లో వెళ్ళిపోవాల్సిందే. ఆ వ్యూ పాయింట్ చూపిస్తాను.
హాయ్ గైస్, చూస్తున్నారు కదా, ఇదే first and last view point of Talakona. అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చే వాటర్లో అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉండొచ్చు. అంతేకాకుండా మనకు నిరంతరం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటాం కాబట్టి ఈ వాటర్లో ఎంజాయ్ చేయడం కూడా చాలా మనకు రిలాక్సింగ్గా ఉంటుంది. నెలకు ఒకసారైనా సరే వాటర్లో ఎంజాయ్ చేయడం అనేది చాలా మనకు బాడీ ఫ్రీనెస్గా ఉంటుంది. మళ్ళా కంటిన్యూస్గా మనం వర్క్ చేసుకుంటూ ఉండడానికి చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా బిజీగా ఉంటారు లైఫ్లో. అంతేకాకుండా మనం మంత్లీ వన్స్ అయినా సరే ఇలా వచ్చి ఎంజాయ్ చేస్తూ వాటర్లో ఉంటే చాలా బాగుంటుంది. హెల్త్ కండిషన్స్ కూడా చాలా గుడ్గా ఉంటుంది. Thanks for watching this video. ఇదే లాస్ట్ పాయింట్ అండి. ఫస్ట్ పాయింట్ కూడా తలకోన వ్యూ పాయింట్లో. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో అందిస్తూనే ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. నాగాలమ్మ టెంపుల్ చూడండి, ఎంత పెద్ద మనకు ఎక్కడైనా మనకు మర్రి చెట్టు కనిపించిందంటే అక్కడ మనకు శివయ్య దర్శనం ఇచ్చినట్టే. ఇక్కడ చూడండి, నాగాలమ్మ కూడా మనం దర్శించుకున్నాం. ఇది తలకోనకు వచ్చి ప్రజెంట్ ఇది టెంపుల్ వ్యూ చూడడానికి కంప్లీట్ వ్యూ ఇది. తలకోన అతి పెద్ద వృక్షాలతో నెలకొని ఉన్న నాగాలమ్మ వ్యూ పాయింట్ ఇది. స్వామివారి ఆలయం వరకు ఇదే వ్యూ పాయింట్ చూసేసాం కదా. ఆలయంలోకి అయితే ప్రజెంట్ అయితే కెమెరా not allowed, అందుకని స్వామివారి లోపల చూపించలేకపోతున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.